రాత్రి పగలు గత మూడు రోజులుగా కష్టపడి ఇండియా నుంచి బయలుదేరి ఈ యెమెనీ ఇండియన్ నర్సుని విడిపించడానికి హూతీ లీడర్స్తో కలిశాను. మీడియా మిత్రులు మీరు చాలా మంది అది మొన్న నిన్న ముఖ్యంగా నేను సుప్రీంకోర్టులో మోదీ గవర్నమెంట్ ప్లీడర్, మేమేమీ చేయలేము, సనా సిటీలో గవర్నమెంట్ లేదు అన్నారు. అది అబద్ధం. హూతీ గవర్నమెంట్ ఉంది. వారిని నేను కలిశాను, వారిని నేను ఒప్పించాను. అందరికంటే ముఖ్యం most popular Muslim leader Doctor Sami Al Arian చాలా హెల్ప్ చేశారు. ఆయన ఐదు సంవత్సరాలు అమెరికన్ ప్రిజన్లో ఉండి రెండు వందల ఇరవై సంవత్సరాలు ఆయన ప్రిజన్లో పెడితే ముస్లింల కొరకు ఫైట్ చేసి, పలస్టీనియన్స్ కొరకు ఫైట్ చేసి, అమెరికాతో ఫైట్ చేసి మంచి పేరు ఇక్కడ సంపాదించుకున్నారు. ఆయన సహాయంతో, చైర్మన్ మహదీ ఇబ్రహీం సహాయంతో, షేక్ అహ్మద్ గారి సహాయంతో, హూతీ లీడర్ హూతీ సహాయంతో, అలాగే కొంతమంది ఇరానియన్స్, ఒమాన్ లీడర్స్ కూడా హెల్ప్ చేశారు. కానీ మెయిన్ ఎక్కడైతే Nimisha Priya ప్రిజన్లో ఉందో అది సనా, ఒకప్పుడు ఒరిజినల్ క్యాపిటల్. అది మన ఇండియన్ గవర్నమెంట్కి యాక్సెస్ లేదు. వారే సుప్రీంకోర్టులో నిన్న చెప్పారు, నాకు యాక్సెస్ ఉండబట్టి వారందరిని కలిసిన వీడియోలు, ఫోటోలు నేను మీకు రిలీజ్ చేశాను, ట్వీట్ కూడా చేశాను. మీరు ప్రార్థించారు. గవర్నమెంట్ చేయలేని పని దేవుడు చేయగలడు, గాడ్ can do అన్నారు. ముస్లిమ్స్ ప్రేయర్ చేశారు, క్రిస్టియన్స్ ప్రేయర్ చేశారు, హిందూ ప్రేయర్ చేశారు. మీ ప్రార్థన వల్ల ఇది కేవలం రేపు ఉరి కాకుండా పోస్ట్ పోన్ అయింది, అంటే వాయిదా పడింది. ఫ్యామిలీ ఎవరినైతే నిమిష చంపేసిందో సిచ్యువేషన్స్ మీకు తెలుసు. వారికి మిలియన్ డాలర్ ఇస్తామని నేను హామీ ఇచ్చాను. వన్ వీక్ లోపునే. ఇప్పుడు ఇండియన్ గవర్నమెంట్ ఇస్తుందా, నన్ను ఇమ్మంటారా? మీరు కానీ విడిపించారంటే మీరే మిలియన్ డాలర్ ఇవ్వండి, మీరే క్రెడిట్ తీసుకోండి. దేశం సర్వనాశనం అయిపోతుంటే పట్టించుకునేవారు లేరు. ప్రార్థించేవారు ప్రార్థించారు కాబట్టి చర్ నా చర్చలు సఫలం అవడానికి కారణం మీరు మీడియా మిత్రులు. Thank you very much. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. ఇది కేవలం వాయిదా పడింది, అందుకనే మరలా నేను ఇప్పుడు ఆ లీడర్ని కలడానికి, ఎందుకంటే యెమెన్ చాలా డేంజరస్, అసలు ఎవ్వరు వెళ్ళలేరు. నాకు గనక అంబాసిడర్ గవర్నమెంట్లు హోస్ట్ చేశారు గనక ఆ లీడర్స్ని బయటకు రప్పించారు. ఎందుకంటే ఒకవైపు హూతీ లీడర్స్ కంట్రోల్, అదే భాగంలో గవర్నమెంట్ లీడర్స్ కంట్రోల్, రెండు గవర్నమెంట్లు, ఇద్దరు ప్రెసిడెంట్లు ఉన్నారు ఒకే దేశానికి. అందుకే యుద్ధం వల్ల పది లక్షల మంది చనిపోయారు. ఆ దేశం కొరకు ప్రార్థించండి, ప్రజల కొరకు ప్రార్థించండి, విక్టమ్ ఫ్యామిలీ కొరకు ప్రార్థించండి, ప్రియా క్షమాపణ దొరికినట్టు ప్రార్థించండి. Heavenly gracious Father, We have one Father. You are God of Abraham. For Jews, Muslims, Christians, for all people of all faiths, you are God. You are a God of miracles. You are God of wonders. There's nothing impossible with you. Just now, it is five P M where we are. Came to know the Supreme Court of India given up because the government, Prime Minister Modi government, said in the Honorable Court, there is nothing we can do, we did everything. Lord, when government fails, when kings fail, when leaders fail, my dear brothers, believe Jesus is a prophet. I believe Jesus is a savior. He's the savior. We, though we have some minor difference, but we agree for global peace and humanity and saving lives of all people of all faiths. In Jesus' name. You pray. You watching this, pray hard until God comes down from heaven to save Nimisha Priya. I cannot save. We cannot save. Governments cannot save now. And Supreme Court of India clearly said the government tried, but now there is hope. We have hope. God can do wonders. Please pray. All we can do is pray and try. I don't want Priya to die. In a very sad situation, what she did is not the right thing. I don't condone her. But her mother is dying in Sana'a, in front of the prison now. What would happen to my daughter in thirty-two hours? I'm talking to various leaders and friends. But now we are talking to God Almighty. His name shall be called Wonderful. Let's see one more wonder in our life. And pray for the family, Mahdi's family victim. Their hearts are broken. Their lives are shattered. They've lost a young man. Please pray. Share this video with everybody to pray. Next thirty-two hours. Thank you very much.
Rolling.
Do subscribe Saakshyam Vizag. Watch, like, share and comment. Thank you.